Hi everyone, this is Prasad. ఈరోజు ప్రధాన వార్తాపత్రికల్లో కవర్ అయినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం గురించినటువంటి మెయిన్ ఆర్టికల్స్ ఈ వీడియోలో మనము డిస్కస్ చేసుకుందాం. సో ప్రధానంగా గురుకులాల్లో 5 రకాల గురుకులాల్లో డిఫరెంట్ డిఫరెంట్ నిబంధనలు ఉన్నాయి. సో దానివల్ల జరుగుతున్న ఇబ్బందులు ఏంటి అనే దాని గురించి ఒక ఆర్టికల్ వచ్చింది. నిరుద్యోగుల రణభేరి అంటే ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో 2 లక్షల ఉద్యోగాల గురించి కానీ, లేదా ఇంక ఇతరత్ర నోటిఫికేషన్లో పోస్టులు పెంచడం గురించి కానీ, సో వీటన్నింటి గురించి నిన్న జరిగిన పరిణామాల మీద ఒక ఆర్టికల్ రావడం జరిగింది. నెక్స్ట్ ఏదైతే నిన్న సాయంత్రము సీఎం గారు రివ్యూ మీటింగు అండ్ సో ఉద్యోగ వర్గాలు సో ఏదైతే జాబ్ క్యాలెండర్ గురించి ఒక లీక్ అనుకోవచ్చు, లేదా ఇది వాళ్ళకి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అనుకోవచ్చు. సో 2 వారాల్లో జాబ్ క్యాలెండర్ అనే ఒక న్యూస్ కూడా అన్ని న్యూస్ పేపర్స్లో రావడం జరిగింది. నెక్స్ట్ గ్రూప్స్లో పోస్టులు పెంచాలి, డిఎస్సి వాయిదా వేయాలి అనే అంశంతో కూడా నిన్న కొద్దిమంది నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇక ఏదైతే ఈ పోస్టులు పెంచాలనే అంశం మీదనే మోతీలాల్ గారు నిరాహార దీక్ష చేస్తున్నారు. సో దానికి సంబంధించి కూడా న్యూస్ చూద్దాం. నెక్స్ట్ ఏజెన్సీ డిఎస్సి ప్రకటించాలని వారు కూడా నిరసన కార్యక్రమాలు ప్లస్ వాళ్ళ వినతులు తెలియజేయడం జరిగింది. నెక్స్ట్ ఎస్జిటి పోస్టులకు సంబంధించి 25,000 ఎస్జిటీలు ప్రమోషన్ వారికి ట్రాన్స్ఫర్స్ ఏదైతే ప్రమోషన్స్ అయిపోయిన తర్వాత మిగిలిపోయిన వాళ్ళందరికీ ఒక 25,000 మెంబర్స్ ఎస్జిటీస్కి వారికి బదిలీ అనేది చేపట్టడం జరిగింది. నెక్స్ట్ నిన్న సివిల్ సర్వీసెస్ సంబంధించినటువంటి రిజల్ట్స్ అయితే రావడం జరిగింది. సో చాలామంది మన గురుకుల మిత్రులు ఉంటారు. సో మీకు చేసే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే గురుకులకు సంబంధించినటువంటి ఆర్టికల్ అది చాలా పెద్దగా ఉంది, దాని గురించి ఎక్కువసేపు ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది. అది ఈ వీడియో లాస్ట్లో ఉంటుంది. కాబట్టి మిగతా అంశాలన్నీ చూడాలనుకున్న వాళ్ళు చూడొచ్చు, లేదా గురుకుల అంశమే చూడాలనుకున్న వాళ్ళు కొంచెం ముందుకి స్కిప్ చేసి చూడొచ్చు. ఇక ప్రధానంగా చూస్తే ఏదైతే జాబ్ క్యాలెండర్ ఇస్తాము అని ఎన్నికల హామీల్లో ప్రకటించినట్టే 2 వారాల్లో ఉద్యోగ క్యాలెండర్, స్పష్టంగా నోటిఫికేషన్లు, పరీక్ష తేదీల వెల్లడి, షెడ్యూల్ ప్రకారమే గ్రూప్ 2. సో ఏదైతే ప్రజెంట్ గ్రూప్ 2 నెక్స్ట్ మంత్ ఆగస్టులో ఉందో దాన్ని డిసెంబర్కి వాయిదా వేయాలని కొంతమంది రిక్వెస్ట్ చేస్తున్నారు. సో అదే మోతీలాల్ గారు డిమాండ్లో కూడా అదే ఉంది. సో నిరుద్యోగ జేఏసీకి సంబంధించినటువంటి డిమాండ్స్లో గ్రూప్ 1 1:100 పిలవాలి, గ్రూప్ 2 పోస్టులు పెంచి వాయిదా డిసెంబర్ వరకు వేయాలి, డిఎస్సిలో పోస్టులు పెంచాలి, మెగా డిఎస్సి వేయాలి, ఇలా అనేక డిమాండ్స్తో వారు ఏదైతే నిరాహార దీక్ష చేపడుతున్నారో దానికి ఒక రెస్పాన్స్ లాగా ఏటా ఉద్యోగాల భర్తీ. అండ్ ఇక్కడ ఒక పాయింట్ చూడొచ్చు, ఈ పాయింట్ చూడండి.
ప్రతి ఏటా ఖాళీ అయ్యే వాటితో గ్రూప్ 1, 2, 3, 4 సంబంధించినటువంటి నోటిఫికేషన్స్, ఆ ఇయర్లో ఖాళీ అవ్వబోతున్న అన్ని అంశాలు, అన్ని పోస్టులతో కలిపి, సో ప్రతి ఇయర్ ఏ టైంలో ఏ నోటిఫికేషన్ ఉంటుంది, ఏ టైంకి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు, సో ప్రిపరేషన్ ఎట్లా చేసుకోవాలనే దాని గురించి ఒక క్లారిటీ అనేది వస్తుంది. సో ఇది జాబ్ క్యాలెండర్ సంబంధించిన అంశం. ఒక్కొక్క వార్తాపత్రిక ఒక్కొక్కలా రాసింది. 2 వారాల్లోనే ఆ కంప్లీట్ జాబ్ క్యాలెండర్ వస్తుందని చెప్పేసి వెలుగు వార్తాపత్రిక అండ్ ఈనాడు వార్తాపత్రిక కూడా ఏటా ఉద్యోగాల భర్తీ 2 వారాల్లో జాబ్ క్యాలెండర్ అని వీళ్ళు కూడా సేమ్ అదే న్యూస్. అండ్ సాక్షి వాళ్ళు కూడా సేమ్ త్వరలో జాబ్ క్యాలెండర్. విపక్షాల రాజకీయానికి కౌంటర్ ఇవ్వాలని భావిస్తున్న కాంగ్రెస్ సర్కార్, విద్యార్థుల ఆందోళనలు, బీఆర్ఎస్ బీజేపీ మద్దతు నేపథ్యం. సో ఏదైతే ప్రతిపక్షాలు నిరుద్యోగుల అంశాన్ని ఏదైతే రేజ్ చేస్తున్నారో సో వారికి కౌంటర్ ఇవ్వాలనే ఉద్దేశంతో, నిరుద్యోగుల పక్షాన్ని నిలబడాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ జాబ్ క్యాలెండర్ ఇస్తుందని చెప్పేసి ఇవ్వబోతుందని ఇక్కడ సాక్షిలో ఆర్టికల్ రావడం జరిగింది. ఇది జాబ్ క్యాలెండర్కి సంబంధించి. ఇక్కడ కూడా సేమ్ జాబ్ క్యాలెండర్కి సంబంధించిన అంశమే. కొత్త బోర్డు ఏర్పాటు, యూపీఎస్సీ ఇతర బోర్డులపై study. So present TSPSC, police recruitment board, Gurukula board, district selection commission, medical board, ఇలా అనేక బోర్డులు ఉన్నాయి. సో ఇప్పుడు సెంట్రల్ లెవెల్లో UPSC, national testing agency, SSC ఇలా different different institutions examination conduct చేయడానికి ఉంటాయి. సో స్టేట్లో కూడా టీజీపీఎస్సీ లాగానే ఇంకొక ఎగ్జామినేషన్ బోర్డు కోసం కసరత్తు అనేది జరుగుతుందని చెప్పి చెప్తున్నారు. సో దీని గురించి మనకు ఇంకా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ రావాలి. నెక్స్ట్ ఏదైతే టీచర్స్ ఎస్జిటి సంబంధించినటువంటి ట్రాన్స్ఫర్స్ ప్రక్రియ పూర్తయింది. మొత్తం 25,036 మందికి బదిలీలు అనేవి విద్యాశాఖ ఉత్తర్వులు ఇచ్చింది. కొత్త స్థానంలో చేరిపోయిన సగం మంది ఉపాధ్యాయులు, అంటే ఈ 25,000 మందిలో ఆల్రెడీ కొత్త ప్లేస్కి రిలీవ్ అయిపోయి కొత్త ప్లేస్లో జాయిన్ అయిపోయారు. నెక్స్ట్ ఇక్కడ అదే 1000 మంది లాంగ్వేజ్ పండిట్లు, పీఈట్లు కూడా. సో ఎవరైతే కొత్త ప్లేస్కి అలాట్ అయ్యారో వాళ్ళు వెళ్ళి అక్కడ జాయిన్ అయిపోయారని చెప్తున్నారు. ఇది గత 2 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి సాధారణ బదిలీలు, ప్రమోషన్లకు సంబంధించి 317 జీవో ఇష్యూ వల్ల, కోర్టు కేసుల వల్ల ఇన్ని రోజులు ఆగింది. మొత్తానికి ఇప్పుడైతే వీళ్ళు పూర్తి చేయడం జరిగింది. నెక్స్ట్ నిరుద్యోగుల రణభేరి, పాలమూరు నుండి సచివాలయం దాకా ధర్నాలతో దద్దరిల్లిన తెలంగాణ, మోతీలాల్కు మద్దతుగా కదం తొక్కిన ఉద్యోగార్థులు. ఇక్కడ మనం చూడొచ్చు, మోతీలాల్ గారు నిరుద్యోగులకు ఉన్నటువంటి సమస్యల మీద వారు నిరాహార దీక్ష చేపట్టారు. గత 8 రోజుల నుంచి ఈ దీక్ష అనేది కొనసాగుతుంది. కాబట్టి వారి డిమాండ్స్ని, వారు ఏదైతే డిమాండ్స్ చేస్తున్నారో వారితో చర్చలు ప్రభుత్వానికి చెందిన కొంతమంది ప్రతినిధులు వెళ్ళి చర్చించినప్పటికీ వారు సీఎం గారితో హామీ స్వయంగా సీఎం గారి నుంచి ఒక స్పష్టమైన హామీ వచ్చిన తర్వాతనే తన నిరాహార దీక్ష విరమిస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక్కడికి వీరిని కలవడానికి ప్రజాప్రతినిధులు మిగతా వాళ్ళు వస్తే అక్కడ కొంత నిన్న గందరగోళం వాతావరణం అయితే జరిగింది అక్కడ. నెక్స్ట్ గ్రూప్స్లో పోస్టులు పెంచాలి, డిఎస్సి వాయిదా వేయాలనే అంశం కూడా మోతిలాల్ గారి యొక్క డిమాండ్స్లో ఇది కూడా ఒక భాగం. సో దీని గురించి కూడా ప్రభుత్వం ఆలోచించి తొందరగా నిర్ణయాలు తీసుకోవాలి. ఎందుకంటే ఎగ్జామ్ చాలా దగ్గరకు వచ్చింది కాబట్టి ఇప్పుడు డిఎస్సి గురించే కానీ మిగతా వాటి గురించే కానీ ఎగ్జామ్ చాలా దగ్గరకు వచ్చింది కాబట్టి ఈ టైంలో ఏదైనా ఉంటే ఎర్లీగా చెప్పాలి. అప్పటికంటే చాలామంది టెన్షన్లో ఉండి జాబ్లు మానేసి ఇంకొకటి ఇంకొకటి ఆ డేట్స్లో ఎగ్జామ్స్కి అవైలబుల్ ఉండాలని చాలా ప్లాన్స్ చేసుకోవాలని ఉంటుంది కాబట్టి సో ఏదైనా ఉంటే ఎర్లీగా చెప్తే అందరికీ బాగుంటుంది. నెక్స్ట్ ఏజెన్సీ డిఎస్సిని ప్రకటించాలి. ప్రీవియస్గా ఏజెన్సీ ఏరియాస్కి సపరేట్ డిఎస్సి, జనరల్ మన నార్మల్ ప్లెయిన్ ఏరియాకి సపరేట్ డిఎస్సి ఉండేది. బట్ ఇప్పుడు ఏంటంటే గత ప్రభుత్వ హయాంలోనే ఏజెన్సీ 2017లో ఏజెన్సీ డిఎస్సి ఇస్తారు. తర్వాత ఏజెన్సీకి సంబంధించినటువంటి ఏ నోటిఫికేషన్స్ కూడా రాలేదు. ఇప్పుడు ఏదైతే ఎస్టీస్కి కల్పించినటువంటి 10% రిజర్వేషన్ అమలు పరుస్తూ ఏజెన్సీకి సపరేట్ డిఎస్సి నోటిఫికేషన్ వేయాలని చెప్పేసి నిన్న లంబాడి పోరాట సమితి వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. నెక్స్ట్ నిన్న యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ సంబంధించినటువంటి ఎగ్జామ్ ప్రిలిమ్స్ రిజల్ట్స్ అయితే రావడం జరిగింది. టోటల్ ఒక 1040 చేంజ్ అట్లా పోస్టులు ఉన్నాయి. వాటికి 14,430 మెంబర్స్ అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది మెయిన్స్కి. సో ఈ ప్రిలిమ్స్లో ఈ క్వాలిఫై అయిన వారికి మెయిన్స్ మళ్ళీ నెక్స్ట్ సెప్టెంబర్లో ఎగ్జామ్, సెప్టెంబర్ 20 నుంచి ఎగ్జామ్స్ అయితే ఉండడం జరుగుతుంది. ఇక మెయిన్ గురుకుల అభ్యర్థుల గురించి నేను చెప్పాలనుకున్న అంశం, 5 గురుకులాల్లో ఒక్కో నిబంధన. ఇక్కడ చూడండి, ఒకేసారి ఎంపికైన తప్పని వ్యత్యాసాలు, బేసిక్ పే చెల్లింపులోనూ భారీ తేడాలు, ప్రమోషన్లకు తీరని అన్యాయం, ఏకరూప గైడ్ లైన్స్ తీసుకురావాలని ఉద్యోగుల డిమాండ్, అండ్ మేజర్గా పని వేళల్లో చాలా వ్యత్యాసం. సో ఇవన్నీ మరి ఎప్పుడు ఈ రూల్స్ అన్ని ఎప్పుడు ఫ్రేమ్ చేశారో ఏంటనేది మనం ఆలోచించాల్సింది. ఇప్పుడు ప్రజెంటు వీటిని సరే ప్రస్తుతం వీళ్ళు స్ట్రీమ్ లైన్ చేయాల్సిన అవసరం ఉంది. రూల్స్ ఎవరు తీసుకొచ్చినా ఏంటి అని అది సెకండరీ. ప్రజెంటు ఈ సమస్యకు వీరైన పరిష్కారం చూపిస్తారో లేదో చూడాలి. అసలు సమస్య ఏంటో ఒకసారి చూద్దాం. రాష్ట్రంలోని 5 గురుకుల సొసైటీలు ఉద్యోగ నియామక ఉపాధ్యాయుల రిక్రూట్మెంట్కి సంబంధించి ప్రజెంట్ భర్తీ చేస్తున్నాయి. వారందరికీ విధులు ఒకేలా ఉంటాయి. కానీ పాఠశాలల ప్రారంభ వేళ నుంచి ప్రమోషన్లు, జీతభత్యాలు ఒక్కో విధమైన వ్యత్యాసం కనబడుతుంది. అంటే స్కూల్ టైమింగ్స్ కానీ, శాలరీకి సంబంధించినటువంటి డిఫరెన్సెస్ కానీ, మీ ఇతరత్ర సర్వీస్ రూల్స్ కానీ ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయని చెప్తున్నాడు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం బదిలీలు, ప్రమోషన్లు నిర్వహిస్తున్న నేపథ్యంలో గురుకుల సొసైటీలో ఉపాధ్యాయులు, ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. రాష్ట్రంలోని general, BC, SC, ST, minority గురుకుల సొసైటీల ఆధ్వర్యంలో మొత్తం 10,043 గురుకుల విద్యాలయాలు కొనసాగుతున్నాయి. ఆయా గురుకులాల్లో వేటికవే భిన్నమైన సర్వీస్ రూల్స్, గైడ్లైన్స్ పాటించడం వారికి శాపంగా మారుతున్నాయి. భిన్నమైన సర్వీస్ రూల్స్ వల్ల కొందరికి మోదం, మరికొందరికి భేదం పరిణమించిందని ఉద్యోగులు వాపోతున్నారు. ఇదంతా ఇన్ఫర్మేషన్ మనకు మెయిన్ కాదు. ఇక్కడ నుంచి ఒక ఈ ఇన్ఫర్మేషన్ మనకు, ఈ పాయింట్ మనకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పనివేళలో చాలా వ్యత్యాసం ఉంది. గురుకులాల పనివేళల్లో కూడా చాలా వ్యత్యాసం ఉంది. జనరల్ బీసీ గురుకులాలు, జనరల్ అండ్ బీసీ గురుకులాలు ఉదయం 7:30 నుంచే ప్రారంభమవుతుండగా ఇతర సొసైటీ పాఠశాలలు 9:30 నుంచి ప్రారంభమవుతున్నాయి. మైనారిటీ వెల్ఫేర్, సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాలలో ప్రత్యేకంగా ఒక డిప్యూటీ వార్డెన్ ఉండగా, అంటే మైనారిటీ స్కూల్స్లో అండ్ సోషల్ వెల్ఫేర్ స్కూల్స్లో ఒక డిప్యూటీ వార్డెన్ ఉన్నాడు. మిగతా ఇతర సొసైటీస్లో ఒక టీచర్కే డిప్యూటీ వార్డెన్ అదనపు బాధ్యతలు అప్పగిస్తున్నారు. అంటే ఇక్కడ పిల్లల రెస్పాన్సిబిలిటీ చూసుకోవాల్సిన బాధ్యత ఒక టీచర్స్కి అడిషనల్ డ్యూటీగా అప్పగిస్తున్నారు. సో ఇది కూడా యాక్చువల్గా ఈ వార్డెన్లు అనేవి ప్రస్తుతం పిల్లలు సెక్యూరిటీని దృష్టిలో పెట్టుకొని ఒకరు విధులు నిర్వహించడం సరిపోవట్లేదు కాబట్టి మోర్ దెన్ వన్ టీచర్ని అయితే నార్మల్ టీచర్స్ని ఈ విధులకు వాడుకోకుండా సపరేట్ వార్డెన్స్ రిక్రూట్మెంట్ అనేది జరగాలి. అప్పుడు మాత్రమే టీచర్స్ కంప్లీట్గా టీచింగ్ మీద ఫోకస్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైతే other than teaching warden duties కానీ, పిల్లల సెక్యూరిటీ గురించి కానీ, ఇతరత్ర అంశాలకు సపరేట్ స్టాఫ్ని రిక్రూట్ చేయాలి. సో ఇది ఒక ప్రధాన సమస్య గురుకులాలో ఉన్నది. ఇక్కడ ఒక డిప్యూటీ వార్డెన్ ఉండగా ఇతర సొసైటీల్లో ఒక ఉపాధ్యాయుడిని డిప్యూటీ వార్డెన్గా అదనపు బాధ్యతలు అప్పగిస్తున్నారు. ఈ నేపథ్యంలో అన్ని గురుకుల సొసైటీస్లో ఒకే విధంగా గైడ్ లైన్స్ ఏర్పాటు చేసి అందరికీ సమన్యాయం చేయాలని, ఆ తర్వాతే ప్రమోషన్లు చేపట్టాలని. ఇక్కడ ఈ పాయింట్ కరెక్ట్ కాదు, ఎందుకంటే ఇప్పటికే చాలా డిలే అయింది. మళ్ళీ ఇంకా డిలే డిలే చేస్తే ఆల్రెడీ వర్కింగ్లో ఉన్న వారికి ఇబ్బంది అనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా కొన్ని సొసైటీస్లో ప్రమోషన్స్ అయిపోయి వాళ్ళు వెళ్ళిపోయారు, ఇంకా కొన్ని సొసైటీస్లో ప్రమోషన్స్ అవ్వలేదు. సో అక్కడ ఉద్యోగ సంఘాల వాళ్ళు కూడా స్ట్రగుల్ అవుతున్నారు దీని గురించి. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక పాయింట్ ఇది ఏంటంటే 30 ఇయర్స్ అయినా ప్రమోషన్ నిల్, దానికి కారణం ఏంటో చూద్దాం. సోషల్ వెల్ఫేర్ సొసైటీస్లో డిఎల్ పోస్టులకి 70:30 నిష్పత్తిలో కాకుండా 30:70 నిష్పత్తిలో నింపుతున్నారని ఉద్యోగ సంఘాలు వెల్లడించాయి. ఈ కారణంగా రిక్రూట్మెంట్ ద్వారా ఎంపికైన ప్రమోషన్స్ సేమ్ రిక్రూట్మెంట్లో సెలెక్ట్ అయిన ఇద్దరు క్యాండిడేట్స్కి ఒకరికి ప్రమోషన్ వచ్చి ఇంకొకరికి ప్రమోషన్స్ రాకపోవడం వల్ల ఇబ్బంది అవుతుంది. అయితే ఇక్కడ ఒక మెయిన్ ఒక పాయింట్ చూడండి. ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఇక్కడ ఇక్కడ నుంచి చూడండి, ఈ పాయింట్ చూడండి. జనరల్ గురుకుల సొసైటీస్ నుంచి బీసీ వెల్ఫేర్ రెసిడెన్షియల్ విడిపోతున్న తరుణంలో చాలామంది ఉపాధ్యాయులు, నాన్ టీచింగ్ ఉద్యోగులు బీసీ రెసిడెన్షియల్కి ఆప్షన్ ఎంచుకున్నారు. అంటే ఎప్పుడైతే టీఆర్ఎస్ గవర్నమెంట్ కొత్త బీసీ వెల్ఫేర్ స్కూల్స్ ఎస్టాబ్లిష్ చేసిందో ఆ టైంకి కొత్త స్కూల్స్ ఎస్టాబ్లిష్ చేస్తుంది కాబట్టి వాటిలో స్టాఫ్ లేరు. అప్పుడు ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్గా ఉన్నటువంటి సోషల్ వెల్ఫేర్లో ఉన్నటువంటి టీచర్స్ని లేదా నాన్ టీచింగ్ స్టాఫ్ ఎంప్లాయీస్ని మీరు బీసీ వెల్ఫేర్స్కి వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు అని చెప్పేసి అప్పుడు ఆప్షన్స్ ఇచ్చింది. సో సోషల్ వెల్ఫేర్లో ఉండాలనుకున్న వాళ్ళు సోషల్ వెల్ఫేర్లో ఉన్నారు, కొద్దిమంది బీసీ వెల్ఫేర్కి వెళ్ళారు. అయితే బీసీ వెల్ఫేర్ స్కూల్స్ అప్పుడే ఎస్టాబ్లిష్ అయినాయి కాబట్టి వాళ్ళకి వాళ్ళ ఆ బీసీ వెల్ఫేర్ సొసైటీలో వాళ్ళకన్నా సీనియర్స్ లేరు కాబట్టి వాళ్ళకి డైరెక్ట్ ప్రమోషన్స్ వచ్చాయి. సో ప్రజెంట్ నోటిఫికేషన్లో కూడా బీసీ వెల్ఫేర్కి అలాట్ అయిన వారికి మిగతా సోషల్ వెల్ఫేర్తో పోలిస్తే కొంచెం ఎర్లీగా ప్రమోషన్స్ రావడానికి అవకాశం ఉంది. బట్ భారీగా డిఫరెన్సెస్ ఉండకపోవచ్చు, కొంచెం అయితే బెనిఫిట్ అయితే ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే సోషల్ వెల్ఫేర్ చాలా సంవత్సరాల క్రితం ఎస్టాబ్లిష్ అయినటువంటి ఇన్స్టిట్యూషన్స్, వాటిలో చాలామంది సీనియర్స్ ఉంటారు. బీసీ వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్ రీసెంట్గా ఎస్టాబ్లిష్ అవుతున్నవి అయినవి, అండ్ నియోజకవర్గానికి ఒక స్కూల్ అనేది మళ్ళీ అనౌన్స్ చేసింది. సో టోటల్గా ఈ స్కూల్స్లో స్టాఫ్ సీనియర్స్, చాలా సీనియర్స్ తక్కువ మంది ఉంటారు, రీసెంట్గా నోటిఫికేషన్లో సెలెక్ట్ అయిన వాళ్ళే ఉంటారు కాబట్టి తొందరలోనే ప్రమోషన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. సో అదే ఇక్కడ ఇష్యూ అయిందనమాట. ఎవరైతే జనరల్ స్కూల్స్ నుంచి బీసీ స్కూల్స్కి వెళ్ళారో వాళ్ళు ప్రమోషన్స్ వాళ్ళకు వచ్చాయి. జనరల్ గురుకులాలో పనిచేస్తున్న ఉపాధ్యాయుల కంటే బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్కి వెళ్ళిన జూనియర్ల అయిన చాలామందికి చాలామంది ఉద్యోగులకు ప్రమోషన్స్ వచ్చి లాభపడ్డారని చెప్తున్నారు. అంటే సోషల్ వెల్ఫేర్లో ఉన్నటువంటి సీనియర్స్కి రాలేదు, సోషల్ వెల్ఫేర్ నుంచి బీసీ వెల్ఫేర్కి అప్పుడు బదిలీ అయినటువంటి జూనియర్ టీచర్స్ కూడా ప్రమోషన్స్ వచ్చాయనేది ఇక్కడ ఈ అంశం యొక్క సారాంశం. సో ఇది గురుకుల మీద ప్రధానంగా ఉన్నటువంటి సమస్యల్లో కవర్ చేస్తూ వచ్చినటువంటి ఆర్టికల్. సో మనకి గురుకులాలో ప్రధానంగా వార్డెన్స్ ఇష్యూ ఒకటి క్లియర్ చేయాలి, టైమింగ్స్ అనేది అందరికీ సేమ్ ఉండేలాగా చూడాలి. నెక్స్ట్ సర్వీస్ రూల్స్ కానీ, హెల్త్ కార్డుకి సంబంధించిన కానీ, ఇతరత్ర శాలరీస్ బెనిఫిట్స్ గురించి కానీ ఇవన్నీ ఒక స్ట్రీమ్ లైన్ చేసి అందరికీ ఒకేలాగా ఉండాలి.